జిల్లాల యొక్క పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల గురించి ఎన్డీఏ పార్టీలన్నీ కూడా సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి అధ్యక్షుడు మిత్రుడు గౌరవ శాసనసభ్యుడు శ్రీ సత్యనారాయణ గారు, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ శాసనసభ్యులు జోగేశ్వరరావు గారు, సుబ్బరాజు గారు, ఆనందరావు గారు, పోలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, ఈ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ కన్వీనర్గా పనిచేస్తున్నటువంటి రాంబాబు గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి అనంతకుమారి గారు, ఈ మధ్యనే బీజేపీ అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించినటువంటి సత్యనారాయణ గారు, వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, నియోజకవర్గం అన్ని గ్రామాల నుంచి విచ్చేసినటువంటి ఎన్డీఏ నాయకులందరికీ, పాత్రికేయ మిత్రులకి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. Telugu Desam party graduate MLC elections కొత్త కాదు. గత వైసీపీ ప్రభుత్వంలో 3 ఎన్నికలు వచ్చాయి. ఆ రోజు నేను రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. ఎన్నికల్లో పోటీ చేద్దామంటే చాలామంది వద్దని సలహాలు ఇచ్చారు. ఎందుకంటే ఆ రోజు ఒక దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం, ఎవరు పోటీ చేస్తామన్నా వాళ్ళకి భయపెట్టడం, ఎవరు బయటకు వచ్చి మాట్లాడినా కేసులు పెట్టి అరెస్టు చేయడం, వినకపోతే ఆస్తులు ధ్వంసం చేయడం, ఇటువంటి వ్యవహారాలన్నీ కూడా ఆ రోజుల్లో జరిగిన విషయం మనందరికి కూడా తెలుసు. కానీ ఎట్టి పరిస్థితిలో పోటీ పెట్టాలి, ఈ ఎన్నిక రాష్ట్రానికి రేపు భవిష్యత్ గెలుపుకి ఒక మలుపు కావాలనే ఉద్దేశంతోనే రాయలసీమలో 2, ఉత్తరాంధ్రలో 1 ఎన్నికకి ఆ రోజు సిద్ధపడ్డాం. అందులో ఆనాటి ముఖ్యమంత్రిగా బాధ్యత నిర్వహిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం కూడా ఉంది. అయినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని సమస్యలు సృష్టించినా అందరం కలిసికట్టుగా పనిచేశాం కాబట్టే ఆ రోజు 3 పట్టభద్రుల ఎన్నికలు కూడా సునాయాసంగా గెలిచామని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈసారి వినూత్నంగా ఎప్పుడే కూడా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత క్యాండిడేట్ని సెలెక్ట్ చేసేవాళ్ళం. కానీ ఈసారి 6 మాసాల ముందే ఎన్డీఏ కూటమి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు కలిసి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి పేరాబత్తుల రాజశేఖర్ గారిని ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా 6 మాసాల ముందే నిర్ణయించాం. నిర్ణయించడం వల్ల చాలా మేలు జరిగింది. ఆయనే నియోజకవర్గాలకు తిరిగాడు, ఎమ్మెల్యేలు కలిశాడు, మా దృష్టిలో పెట్టాడు. మేము కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించడం వల్ల ఈ 2 జిల్లాల్లో 3,50,000 ఓట్లు మనం చేర్పించుకోగలిగామంటే క్యాండిడేట్ను ముందుగా మనం ఎంపిక చేశాము కాబట్టే దాంట్లో మనం విజయం సాధించాం. ఇక రెండవది, రేపు 27వ తారీఖున ఎలక్షన్. ఒక్కొక్క నియోజకవర్గానికి 7,000 ఉన్నాయి, 8,000 ఉన్నాయి, 10,000 ఉన్నాయి, 12,000 ఉన్నాయి. మన నియోజకవర్గానికి 8,952 ఓట్లు ఉన్నాయి, 12 బూతులు ఉన్నాయి. చాలా ఈజీగా ఎన్నిక చేయొచ్చు కష్టపడకుండా. కానీ జాగ్రత్తగా వ్యవహరించాలి. పని చేసే వాళ్ళకి బాధ్యతలు ఇవ్వాలి. ఏదో నా చుట్టూ తిరుగుతున్నారు కదా, నన్నే పొగుడుతున్నారు కదని అటువంటి వారికి మనం ఇస్తే దీని ఫలితాలు మనకు రావు. ఎవరైతే పార్టీకి చిత్తశుద్ధితో పనిచేస్తారో, ఎవరైతే ఇచ్చిన బాధ్యత సక్రమంగా నిర్వహిస్తారో వారికి మనం అప్పచెప్పగలిగితే చాలా ఈజీగా ఎన్నిక జరగవచ్చు. దీంతో పాటుగా తెలుగుదేశం పార్టీ చాలా వినూత్నమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్తుంది. అధికారంలో ఉన్నాం. రేపు చాలామంది పదవులు అడుగుతారు, చాలామంది పొజిషన్స్ అడుగుతారు, పార్టీలో కూడా చాలామంది పదవులు అడుగుతారు. ఏదో అచ్చెన్నాయుడు గారు చుట్టూ తిరుగుతున్నారని నేను చెప్తే చంద్రబాబు నాయుడు పదవి ఇవ్వరు, పార్టీ ఆఫీస్ చుట్టూ రోజు తిరిగిన పదవి ఇవ్వరు. ఎమ్మెల్సీ ఎలక్షన్లలో నీ బూత్లో ఎన్ని ఓట్లున్నాయి, నీ ఊరిలో ఎన్ని ఓట్లున్నాయి, తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏకి ఎన్ని నువ్వు వేయించగలిగావో ఆ ఓట్లు బట్టే రేపు పదవులు వస్తాయి తప్ప నేను గాలికి తిరిగి కథలు చెప్పి పొగడ్తలు చేస్తే పదవులు రావనేది గుర్తుపెట్టుకోవాలి. ఆ విధంగా మీరందరూ 30 మందికి ఒకరికి కరెక్ట్ అయినటువంటి వ్యక్తికి పెట్టుకోండి. 30 ఓట్లు ఆ వ్యక్తి చేతిలో పెట్టండి. ఆ 30 ఓట్లు కూడా ఆయన చేతిలో ఉండాలి. అర్ధరాత్రి లేపినా సరే ఈ 30 ఓట్లు పేర్లు చదవాలి. పలానా వ్యక్తి పలానా దగ్గర ఉన్నాడు. అందరూ మనకు దగ్గరలో ఉండరు. ఎందుకంటే ఇది పట్టభద్రుల ఎన్నిక. చాలామంది ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తారు, చాలామంది ఇతర ప్రాంతాల్లో వెళ్తారు. ఆయన 30 మందికి ఒక చార్ట్ వేసుకొని అచ్చెన్నాయుడు ఊర్లో ఉంటే ఉన్నాడు, చెన్నైలో ఉంటే ఉన్నాడు, వెంటనే ఫోన్ చేయాలి. 27వ తారీఖు ఎలక్షన్ ఉంది, నువ్వు వచ్చి ఓటేసి వెళ్ళాలి. మొత్తం వివరాలన్నీ కూడా ఆ 30 మంది వివరాలన్నీ ఆ వ్యక్తి సేకరించవలసినటువంటి అవసరం ఉంది. అది ఇమీడియట్గా చేయమని ఈ సందర్భంగా కోరుతున్నాను. మనకి ఇంక 21 రోజు ఉంది. 30 మంది దగ్గరికి ఒక వ్యక్తి ఈ 21 రోజుల్లో 4-5 సార్లు వెళ్ళొచ్చు. అందుకే పార్టీ కూడా 5 రకాల పాంప్లెట్లు ఇస్తున్నాం. 3 రోజులకు ఒకసారి వెళ్ళి మేమిచ్చిన పాంప్లెట్ ఇచ్చి రాజశేఖర్ గారికి ఓటేయండి అని చెప్పగలిగితే ఒక్క ఓటు పోకుండా మనం విజయం సాధించవచ్చు. అందులో మనకు ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏమిటంటే గత 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు. చదువుకున్నటువంటి వాళ్ళకు ఒక్క ఉద్యోగం లేదు. కనీసం ప్రైవేట్ ఫ్యాక్టరీలు వస్తే అందులైనా ఉద్యోగాలు దొరుకుతాయంటే ఒక్క పరిశ్రమ 5 సంవత్సరాల్లో రాలేదు. ఈరోజు మనం వచ్చాం, వచ్చేసరికి చాలా కష్టాలున్నాయి. ఈరోజు కూడా చాలా ఇబ్బందులున్నాయి. ఇన్ని కష్టాలున్నా ఇన్ని ఇబ్బందులున్నా ఈ 7 మాసాల్లో ప్రజల హృదయాలు దోచుకునే విధంగా పరిపాలన చేశాం. ఈ ప్రభుత్వం మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా పరిపాలన చేశాం. మీరు వెళ్ళేటప్పుడు ఎవరైతే ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారో స్పష్టంగా చెప్పండి, రేపు తెలుగుదేశం పార్టీ జాబ్ క్యాలెండర్ ఇస్తున్నాం, గ్రూప్ 1 ఉద్యోగాలు తీస్తున్నాం, పోలీస్ ఉద్యోగాలు తీస్తున్నాం, ఉపాధ్యాయ ఉద్యోగాలు తీస్తున్నాం. ఇవన్నీ తీసి మీ అందరికీ ఉపాధి కల్పిస్తామని చెప్పండి. ఒకవేళ ఉద్యోగస్తులుగా అవకాశం లేకపోతే ఈ 7 మాసాల్లో మీరు నేను ఎవ్వరూ ఊహించలేదు, 10 లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చాం. ఇప్పటికే 6 లక్షల కోట్ల రూపాయలతో ఈరోజు క్యాబినెట్లో మంజూరు చేసి వాళ్ళకి అప్పచెప్పాం. భూములు కానీ ఇన్సెంటివ్స్ అన్నీ ఇచ్చాం. 1-2 మాసాల్లో అవన్నీ ఫౌండేషన్స్ వేస్తారు. 2 సంవత్సరాలు.